రాష్ట్రాన్ని రాతియుగం నుండి స్వర్ణయుగంవైపు నడిపించే సారథి చంద్రబాబు అని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ tdp అభ్యర్థి గళ్ళా మాధవి అన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ tdp అభ్యర్థి గళ్ళా మాధవి తన కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడారు.
మొన్న కాళహస్తిలో చంద్రబాబు నాయుడు గారి మాట్లా మాటి మాట్లాడిన కొన్ని మాటల్ని మీ ముందుంచుదామని ఇలా మిమ్మల్ని పిలవడం జరిగింది. మొన్న శ్రీకాళహస్తిలో జరిగిన ప్రజాగళం సభలో చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రాన్ని ముందుంచి నడిపించే డ్రైవర్గా ఆయన ఆయన అభివర్ణించుకున్నారు. ఈ రాష్ట్రాన్ని ఆయన ముందుండి ప్రజలందరినీ క్షేమంగా అభివృద్ధి పదంలో నడిపించే దిశగా ఆయన కృషి ఉంటుంది అని ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. గడిచిన నాలుగు ఐదు సంవత్సరాల జగన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం ఆగిపోయింది. ఆ బస్సు ప్రయాణం అక్కడితోనే ఎక్కడైతే మొదలైందో అక్కడే ఉండిపోయింది. అయితే రివర్స్ పరిపాలన తప్ప, ప్రజల్ని రివర్స్ తీసుకెళ్లడంలో తప్ప అభివృద్ధిలో మరేది చేతకాని అసమర్థ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందించారు గడిచిన నాలుగేళ్లలో. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని ఆయన ముందుండి ఆయన బాధ్యత తీసుకుని ప్రజలందరినీ ముందుకు నడిపిస్తూ సంక్షేమ దిశగా ప్రతి ఒక్కరి అభివృద్ధే లక్ష్యంగా ఈరోజు ఆయన ముందుకు నడిపిస్తానని ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నారు. యువత ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నష్టపోయినంత మరి ఏ ప్రభుత్వంలోనూ నష్టపోలేదు. ఉద్యోగాలు లేక, పిల్లలకి చదువులు లేక ఎంతో కష్టపడ పడడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ అని చూస్తూ వయస్సుతో వయస్సు తేడా కూడా లేకుండా పద్నాలుగు ఏళ్ల వయసు కాడి నుంచి ఈరోజు మనం డ్రగ్స్, గంజాయి వాడుతున్న పిల్లల్ని రాష్ట్రంలో చూడడం జరుగుతుంది. ఇంతటి దయనీయమైన రాష్ట్ర యువత పరిస్థితి గత ఏ ప్రభుత్వంలోనూ చూసింది లేదు మనం. అలాంటి యువతకి చంద్రబాబు నాయుడు గారు ముందుండి తాను ఒక డ్రైవర్ అయి వారి భవిష్యత్తు కోసం ముందుకు నడిపించే ఒక యోధుడిలాగా నిలుస్తాను అని హామీ ఇస్తున్నారు. ఈరోజు ఆయన యువత కోసం ఒక సంక్షేమ పథకాలే కాకుండా రేపొద్దున మన రాష్ట్రాన్ని అమరావతి రాజధానిగా ఆయన ప్రకటిస్తూ ఎన్నో రకాలైన ఇక్కడ వారి కోసం ఉద్యోగ కల్పన కోసం ఎన్నో రకాలైన ఉపాధి కల్పన కోసం ఎన్నో రకాలైన సంస్థల్ని తీసుకురావాలి అని ఆయన కృతనిశ్చయించుకున్నారు. కాబట్టి యువతని ముందుకు నడిపించే ఏకైక బాధ్యత గల నాయకుడిగా ఆయన ఆయన అభివర్ణించుకుంటున్నారు. అలాగే ఈరోజు స్త్రీలకి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో స్త్రీలు ఎంతో అన్యాయానికి గురయ్యారు. సంక్షేమ పథకాల పేరుతో ఎన్నో రకాలైన పథకాలను ఇచ్చినట్టే ఇచ్చి వారి నుంచి వెనక్కి రకరకాల విధాలుగా ధరలను పెంచడం, లేదంటే మద్యం, కల్తీ మద్యాన్ని ఇవ్వడం, పిల్లల్ని డ్రగ్స్తో గంజాయితో ముంచెత్తి వారి కుటుంబాలని సర్వనాశనం చేయడం జరిగింది.